శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తమ సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన సమ్మె 7వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా గణేష్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు సీఐటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. పొర్లుదండాలు పెట్టి నిరసన వ్యక్తం చేశారు. తమకు కనీస వేతనం 26,000 రూపాయలతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. జీతాలైనా పెంచండి, జైలుకైనా పంపండి అని నినాదాలు చేశారు. ఇప్పటికైనా సీఎం జగన్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలు డిమాండ్ చేశారు.
మాకు ఫీజు రీయింబర్స్ లేదు, ఇండ్లు లేవు, పిల్లలకు అమ్మఒడి లేదు, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మాకు అందల. మినీ టీచర్లకు 7,000, ఆయాలకు 7,000, మెయిన్ సెంటర్లు 11,500. మేము ఏ విధంగా ఇప్పుడు బాడుగలు కట్టుకొని పిల్లలు చదివించుకొని చెయ్యాల? ఈరోజు ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. మేము గొంతెమ్మ కోరికలు అడగడంలో న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని పదే పదే అడిగితే మాకు ఇంతవరకు మొండి వైఖరి చూపుతున్నాడు. మన సీఎం గారికి ఒకటే చెప్తున్నాము, మేము ఏం న్యాయమైన కోరికలు అడుగుతున్నాం కదా, ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి స్పందించి మా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము.